జై గణేష. హాయ్ వ్యూవర్స్, ఈరోజు mana ooru mana alayam ఛానల్లో మనం జేఆర్ నగర్ రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్లోని సీనియర్ సిటిజన్స్ అందరూ కలిసి ప్రతిష్ఠించిన వినాయకుని విగ్రహాన్ని చూడబోతున్నాం.
వినాయక చవితి అంటే ఉండ్రాళ్ళు చేసుకు తినాలి. అలాగే శ్రీరామనవమి వచ్చిందంటే పానకం, మిరియాలు బాగా దంచి బెల్లం వేసి, ఇదివరకు ఇటువంటి ఫ్యాంటాలు లస్సీలు ఏం లేవు కదా, ఏదైతే లిమ్కాలు ఇవే చాలా ఉన్నాయి. డ్రింకులు అసలు తాగకూడదు. డ్రింక్ తాగితేటండి ఈ పన్ను ఉంటుంది కదా, పన్నుని డ్రింక్లో వేస్తే ఒక వారం రోజులు అది కరిగిపోయింది. అంటే మన శరీరం అంటే అది అంతే బలమైనటువంటి పన్ను, దాన్నే కరిగించేసింది కొన్నాళ్ళకి. అంతటా అవి లిక్విడ్స్ అంటే అవి మన బాత్రూమ్స్ క్లీన్ చేసేటటువంటి లోషన్స్ ఉంటాయి కదా, ఆ డ్రింక్ వేసి చూడండి, ఒకసారి ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది అంత. అందుకని ఆ డ్రింక్లో పెస్టిసైడ్స్ అన్నీ ఉంటాయి, అది తినకూడదు, తాకూడదు. ప్యాక్డ్ ఫుడ్ అనేటువంటిదే తినకూడదు.
జేఆర్ నగర్ రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు అంతా కలిసి పందిరిని సాంప్రదాయంగా ఆధునికతను జోడించి ఎంతో అందంగా తీర్చిదిద్దారు. పూలతో చేసిన అలంకరణ, కళాత్మకమైన లైటింగ్ అన్నీ కలిపి ఈ మండపానికి ఒక ప్రత్యేకమైన అందాన్ని ఇస్తున్నాయి. మధ్యలో ప్రతిష్ఠించిన గణపతి విగ్రహం మహత్తరంగా, దివ్యంగా కనిపిస్తుంది. భక్తుల హృదయాలను ఆకర్షిస్తుంది. వెండి బంగారు వర్ణనలతో చేసిన అలంకరణ మరింత శోభ పెంచుతుంది. కలగ మురళీకృష్ణ గారి అద్భుతమైన ప్రసంగంలో లీనమైన భక్తులను చూడండి.
సరే, అలాగా ఈ గణపతిని మాతాపితృలిద్దరికీ కూడా చాలా సంతోషకరమైనటువంటి పుత్రుడు కాబట్టి కంఠోర్ధంతో మహాశివ, కంఠం పైన ఉన్నటువంటి వాడు మహాశివ స్వరూపం, కంఠాధంతో పార్వతి, కంఠ కింద ఉన్నటువంటి వాడు పార్వతీదేవి. అంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరిని ఏకరూపంలో చూడాలంటే మనం చూడవలసినటువంటి దేవుడు ఎవర్రా అంటే ఎవరండి? వినాయకుడు.
మనమందరం చూసే గణపతి విగ్రహాలు సాధారణంగా సింహం, ఎలుక లేదా పద్మాసనంలో దర్శనమిస్తాయి. కానీ ఈ ప్రత్యేక విగ్రహంలో వినాయకుడు గోవు మరియు పులి మీద ఆసీనుడై భక్తులకు కటాక్షం ప్రసాదిస్తున్నాడు.
ఇందులో గొప్పతనం ఏంటంటే గోవు అంటే శాంతి, కరుణ, పోషణకు ప్రతీక. పులి అంటే శక్తి, ఉగ్రత, ధైర్యానికి ప్రతీక. గోవు మరియు పులి రెండింటి మీద వినాయకుడు ఆసీనుడై ఉండటం అనేది శాంతి మరియు శక్తి రెండూ ఆయన ఆధీనంలో ఉన్నాయని సూచిస్తుంది. JR Nagar residents welfare association president KSR Murthy గారి మాటల్లో ఈ కార్యక్రమం కోసం క్లుప్తంగా తెలుసుకుందాం.
జగన్నాథరాజు నగర్ కాలనీలో గత 25 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం వినాయక చవితి చాలా ఘనంగా జరపబడుతుంది. ఈ ఏడాది కూడా అలాగే వినాయక చవితి 5 రోజులు ప్లాన్ చేసాం. మొదటి రోజు ఉదయం పూజ జరిగింది. మొదటి రోజు రాత్రి నుంచి మర్నాడు ఉదయం సాయంత్రం కూడా ప్రతిరోజు పూజ ఉండడమే కాకుండా రోజుకొక కార్యక్రమం చొప్పున మంచి కార్యక్రమాలు ఆడవారికి, పురుషులకి అందరికీ ఇక్కడ కార్యక్రమాలు పెడుతున్నాం. ఈరోజు రెండో రోజు సాయంత్రం మన ప్రముఖ ఆధ్యాత్మిక బ్రహ్మశ్రీ కలగ మురళీకృష్ణ గారి ప్రసంగము మీరు సుమారు గంట 15 నిమిషాల నుంచి అరేంజ్ చేసాం. వినాయక చవితి యొక్క ప్రాధాన్యత గురించి, వినాయకుని గురించి చక్కగా విశదీకరించారు. అలాగే రేపు సాయంత్రం, రేపు రాత్రి 6 గంటలకి మహిళలకు ప్రత్యేకంగా కుంకుమ పూజ అరేంజ్ చేస్తున్నాం. అలాగే ఎల్లుండి మార్నింగు హోమం ఉంటుంది. ఎల్లుండి శనివారం నాడేమో, ఆదివారం నాడేమో ఇది అన్న సంతర్పణ ఉంటుంది. సోమవారం నాడేమో నిమజ్జనం ఉంటుంది. ఇలాగా గత 25 సంవత్సరాలుగా మేము ప్లాన్ చేస్తున్నాం. మా కాలనీ సభ్యులు, నేను ప్రెసిడెంట్ డాక్టర్ KSR మూర్తి గారు, పెరుమాళరాజు గారు సెక్రటరీ, గంగాధరం గారు, సత్యనారాయణ గారు, బంగారరాజు గారు, తర్వాత రవిరాజు గారు, నాగేశ్వరరావు గారు, మూర్తి గారు, ఇంకా ఇంతమంది ప్రముఖులు అందరం కూడా సీనియర్ సిటిజన్ అబౌవ్ 70 years మేమంతా కలిసి కష్టపడి కాలనీ పైకి తీసుకురావడమే కాకుండా కాలనీలో ఉన్న జనం అంతా కూడా ఏడాదికి ఒకసారి రెండుసార్లు కలిసి చాలా చక్కగా ఒక కుటుంబంలో ఉండాలని, పొరపచ్చాలు లేకుండా ఐకమత్యంగా ఉండాలని మేము ప్రయత్నిస్తున్నాం. ఆ ప్రయత్నంలో భాగంగానే ప్రతి ఏడాది కూడా వినాయక చవితి సంబరాలు బాగా చేసుకుంటాం.
ఈ పందిరి అందాలను చూసిన ప్రతి ఒక్కరికి భక్తి, ఆనందం కలగక మానదు. ఇక్కడికి వస్తున్న వారంతా ఫోటోలు తీసుకుంటూ ఈ పవిత్ర క్షణాలను స్మరణీయంగా మార్చుకుంటున్నారు.
ఇలాంటి పందిరిని చూసే భాగ్యం లభించిన మనమంతా నిజంగా అదృష్టవంతులం. వినాయకుని ఆశీర్వాదం అందరికీ లభించాలని మనసారా కోరుకుందాం. మా కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe my channel. ఇంకో కొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you friends.